Hi friends, welcome to our channel Mittu Smiley vlogs. మేమైతే నిన్న సిటీకి వచ్చామండి. వచ్చే దారిలో మాకు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అవుపించినాయి. అందుకని ఎట్లుందో టేస్ట్ చేద్దామని మేమైతే తీసుకున్నాం. 120 రూపీస్ అంట ఒక్కటైతే డ్రాగన్ ఫ్రూట్. నేను పింక్ కలర్ అనుకున్నా డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ, కాకపోతే వైట్ కలర్ వచ్చింది. అయితే ఎట్లుందో టేస్ట్ చేద్దామని అయితే తీసుకున్నాము. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తిన్నట్లయితే. మేమైతే ఫస్ట్ టైం తింటున్నాం. ఎట్లుందో టేస్ట్ చేయాలి. టేస్ట్ చూసిన తర్వాత చెప్తాను అది తీయగుందా పుల్లగుందా అని. అక్కడ మా మిట్ట అయితే ఆడుకుంటున్నాడు. ఇక్కడ నేనైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే తొక్క తీస్తున్నాను. మా స్మైల్ పాప చూడండి ఎట్లా ఆడుకుంటుందో బొమ్మతోటి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి డ్రాగన్ ఫ్రూట్ అయితే గింజలు ఎట్లున్నాయో. కివి ఫ్రూట్లో కూడా సేమ్ ఈ విధంగానే గింజలు అయితే ఉంటాయి. సేమ్ అది ఇది అయితే కొంచెం టేస్ట్ అట్లనే ఉంది. కివి ఫ్రూట్ ఏమో పుల్లగా ఉంటుంది, ఇదైతే కొంచెం చప్ప చప్పగా కొంచెం లైట్గా తీయగుంది. ఇక మమ్మీ నేను టేస్ట్ చేస్తాను, మా మిట్ట అయితే గుంజుకొని మరీ తింటున్నాడు. కాకపోతే ఒక్కటే ముక్క తిన్నాడు. తిన్న తర్వాత ఎట్లుందో అదైతే నచ్చలేదు అనుకుంటే ఇక తినలేదు. నేను కూడా టేస్ట్ చేస్తున్నా ఇక్కడ. టేస్ట్ అంటే మరీ పుల్లగా లేదు, మరీ తీయగా లేదు, మీడియంలో ఉంది టేస్ట్ అయితే. కాకపోతే హెల్త్కి మంచిదంట కదా, ఎప్పుడైనా మీకు ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని తినండి డ్రాగన్ ఫ్రూట్ అయితే. మీరు చూడండి మా మిట్టు చూడండి, తినమని చెప్తే దాన్ని కొరికి కొరికి పెడుతున్నాడు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్.